ఈనాటి కార్యక్రమంలో నెల్లూరు సాహితీ ప్రముఖులు శీర్షికన వెన్నెలకంటి హనుమాయమ్మ, పొణకా కనకమ్మ, కాంచనపల్లి కనకమ్మ, చిలకపాటి సీతాంబ గురించి డాక్టర్ కె గిరిజాలక్ష్మి గారి వివరణ, అలాగే శ్రీ సూరం శ్రీనివాసులు గారి కవితలు ఉంటాయి. నెల్లూరు జిల్లాకి విశేషంగా పేరు తెచ్చినటువంటి మహిళామణులు వెన్నెలకంటి హనుమాయమ్మ, పొణకా కనకమ్మ, కాంచనపల్లి కనకమ్మ, చిలకపాటి సీతాంబ. పంతొమ్మిదవ శతాబ్దంలో సంస్కృతంలో అరుదైన కవిత్వం చెప్పిన శ్రీమతి హనుమాయమ్మ గారు ఈమె శంకర సహస్ర నామావళి రచించారు. దేశం కోసం సర్వం త్యాగం చేయడంతో పాటు స్త్రీ విద్యా సాహిత్య రంగాలలో ఎనలేని సేవలు అందించి నెల్లూరుకు జాతీయ స్థాయిలో ఖ్యాతిని అందించారు పొణకా కనకమ్మ గారు. అలాగే తన రచనలకు స్వర్ణ కంకణాన్ని అందుకోవడమే కాకుండా చెళ్లపిళ్ల వెంకటశాస్త్రి గారు, మోచర్ల రామకృష్ణయ్య గారి వంటి కవి పండితుల ద్వారా ప్రశంసలను అందుకున్న ప్రఖ్యాత రచయిత్రి కాంచనపల్లి కనకమ్మ గారు. అదేవిధంగా ప్రాచీనాంధ్ర సాహిత్యపు తీరుతెన్నులను ఆపోసన పట్టిన కవిరాణి చిలకపాటి సీతాంబ గారు. సింహపురిలోని సుప్రసిద్ధ కవయిత్రి. పద్మిని పరిణయం అనే కావ్యం, విష్ణు మాయా విలాసం అనే నాటకం, అరవింద అనే నవల, దిలీప అనే నాటిక వీరి ముఖ్య రచనలు. మరి ఈ నలుగురు మహిళా సాహితీమూర్తులను గురించి నెల్లూరు సాహితీ ప్రముఖుల శీర్షికలో డాక్టర్ కె గిరిజాలక్ష్మి గారి ప్రసంగం ద్వారా విందాం.
ఈ రోజున కార్యక్రమంలో సింహపురి స్త్రీరత్నములను గురించి ప్రస్తావించుకుందాం. పంతొమ్మిదవ శతాబ్దంలో సంస్కృతంలో కవిత్వం చెప్పిన అరుదైన కవయిత్రి శ్రీమతి వెన్నెలగంటి హనుమాయమ్మ. ఈమె నెల్లూరు మండలం కోవూరు తాలూకా చెన్నూరు గ్రామ నివాసులైన వెలగపూడి సుందరరామయ్య గారికి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఆగస్టులో జన్మించింది. ఎప్పుడూ బడికి వెళ్లి ఎరుగదు. చిన్నతనంలోనే వెన్నెలగంటి నటేశమని అతనికిచ్చి ఈమెను వివాహం చేశారు. కానీ దురదృష్టవశాత్తు ఆమె వెంటనే వితంతువైంది. తమ్ముడు మరుదులు చదువుకుంటూ ఉండగా వారితో పాటు ఉంటూ శృతపూర్వకంగా విద్యలను పరిగ్రహించింది. రాను రాను సంస్కృతంలో గొప్ప సాహిత్య జ్ఞానాన్ని, ఛందోలంకార వ్యాకరణాది శాస్త్ర పరిచయాన్ని పొందింది. సంస్కృత కావ్యాధ్యయనం వల్ల ఆమెలో ఆధ్యాత్మిక జ్ఞానం అతిశయించి వైరాగ్యం కుదురుకున్నది. గురు దత్తాత్రేయ స్వామి ఉపాసకురాలైంది. కవయిత్రి అయిన హనుమాయమ్మ కావ్య పరంపరను రచించి ముద్రించింది. కానీ అవి ఇప్పుడు లభించడం లేదు. కేసరి గారు నిర్వహించిన గృహలక్ష్మి పత్రికలో ముద్రితములైనవే ఆమె రచనలుగా ఇప్పుడు దొరుకుతున్నాయి. శ్రీ దత్త పూజా కదంబము, శ్రీ శంకర భగవత్పాద పూజావిధి, శంకరుల సహస్ర నామావళి మొదలైనవి ఈ కవయిత్రి రచనలు. మూడు వందల ఎనభై తొమ్మిది అనుష్టుప్ శ్లోకాలతో కూడింది శంకర సహస్రనామావళి.
ఈ పుస్తకం కాశీలో ముద్రింపబడింది. ఆదిశంకరులకు మొదటిసారి నామావళి కూర్చిన ఘనత ఈ ఆంధ్ర వనితదే. ఆధ్యాత్మ రామాయణంలో శ్రీరామలక్ష్మణ సంవాదానికి తెలుగు టీక వ్రాసింది హనుమాయమ్మ. ఇదొక్కటే ఈమె తెలుగులో చేసిన రచన. గాయత్రి స్తవమును సంస్కృతంలో మహాశ్రద్ధర వృత్తంలో పుష్పమాలికా బంధంగా రచించింది. ఇంకా శ్రీ బ్రహ్మానంద సరస్వతి స్వామి వారి పాదుకా పూజనము రాసి ముద్రించింది. శ్రీ శంకర భగవత్పాదుల పూజా విధిలోని ఈ శ్లోకాన్ని వినండి. భాష్యం వామకరే నిధాయ పరతశ్చిన్ముద్రయా బోధితం ప్రాక్కుండీవర దండశిష్య సహితం పద్మాసనస్థం ప్రభుం ఫాలే భస్మధరం సుధాకర నిభం రుద్రాక్ష హారాద్గళే శ్రీమచ్చంకర పూజ్యపాద మనిషం ధ్యాయామ్యహం సద్గురుం. ఆ తర్వాత చెప్పదగినటువంటి స్వాతంత్ర ఉద్యమ నాయకురాలు కవయిత్రి పొణకా కనకమ్మ. దేశం కోసం సర్వం త్యాగం చేయడంతో పాటు స్త్రీ విద్య, సాహిత్య రంగాలలోనూ ఎనలేని సేవలందించి స్వాతంత్ర్య సంగ్రామంలో నెల్లూరుకు జాతీయ స్థాయిలో ఖ్యాతిని తెచ్చిన ధీర వనిత శ్రీమతి పొణకా కనకమ్మ. పద్దెనిమిది వందల తొంభై రెండు జూన్ పదవ తేదీన నెల్లూరు జిల్లా పోట్లపూడి గ్రామంలో మరుపూరు కొండారెడ్డి కామమ్మలకు జన్మించిన కనకమ్మకు తొమ్మిదేళ్ల ప్రాయంలోనే మేనమామ పొణకా సుబ్బరామిరెడ్డితో వివాహం జరిగింది. ఈమె కాపురానికి వెళ్లేటప్పటికే వీరి కుటుంబానికి నూట యాభై ఎకరాల స్థిరాస్తి ఉండేదిట. సంపన్నులైన సంఘ సేవ కోసం ఇల్లు విడిచి ఉద్యమ బాట పట్టారు. ఆ రోజుల్లో పోట్లపూడి గ్రామానికి ప్రముఖులు ఎవరు వచ్చినా కనకమ్మ ఆతిథ్యం స్వీకరించి వెళ్లేవారు. పంతొమ్మిది వందల ఏడులో వందే మాతర ఉద్యమ సందర్భంగా నెల్లూరుకు వచ్చిన బిపిన్ చంద్రపాల్ ఒక దినమంతా పోట్లపూడిలోనే గడిపారట. పంతొమ్మిది వందల పదమూడులో పోట్లపూడిలో సుజనరంజని సమాజం స్థాపించింది. వివేకానంద గ్రంథాలయం, బాలబాలికల విద్య కోసం పాఠశాల ఏర్పాటు, ఇవన్నీ జరగడానికి కనకమ్మే కారణం. ఆ కాలంలోనే ఈమె గ్రామాలలో ఆరోగ్య కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారట. పంతొమ్మిది వందల పదిహేడులో ఐదవ ఆంధ్ర మహాసభ నెల్లూరులో జరిగినప్పుడు మహిళా సమావేశంలో కనకమ్మ మాట్లాడారు. అనిబిసెంట్ హోమ్ రూల్ ఉద్యమానికి కూడా నెల్లూరు జిల్లా మొత్తంలో పోట్లపూడి గ్రామమే కేంద్రమైంది. కనకమ్మ చెరకా బట్టి తాను స్వయంగా నేసిన ఖద్దరు పంచెను మహాత్మా గాంధీకి కానుకగా పంపారు. పల్లెపాడులో సత్యాగ్రహ ఆశ్రమాన్ని పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మహాత్మా గాంధీ ప్రారంభించగా ఆ ఆశ్రమం కోసం కనకమ్మ తన ఒంటి మీద ఉన్న బంగారు నగలను అమ్మి విరాళంగా ఇచ్చారు. ఆనాటి నుండి తుది శ్వాస విడిచే వరకు ఆమె బంగారు నగలు ధరించలేదట. ఇంకో విశేషం ఏమిటంటే విప్లవ వీరులు అల్లూరి సీతారామరాజు పోట్లపూడికి వచ్చి కనకమ్మ ఆతిథ్యం స్వీకరించారు. కనకమ్మలోని వీరావేశం గుర్తించి ఆనాటి నాయకులు ఆమెను కణకణమండే విప్లవ కణికగా అభివర్ణించారట.
పంతొమ్మిది వందల ముప్పైలో పల్లెపాడులో జరిగిన ఉప్పు సత్యాగ్రహంలో కనకమ్మ ప్రముఖ పాత్ర వహించి అరెస్టు అయి నెల్లూరు, వేలూరులలో జైలు శిక్ష అనుభవించింది. పంతొమ్మిది వందల ముప్పై రెండులో శాసనోల్లంఘన ఉద్యమంలో సారా దుకాణాల దగ్గర పికెటింగ్ చేస్తూ నిర్బంధింపబడి పద్దెనిమిది నెలలు జైలు జీవితం గడిపారు. జమీందారులకు వ్యతిరేకంగా నడిచిన జమీన్ రైతు సంఘ పోరాటంలోనూ కనకమ్మ అపర రుద్రమదేవిలాగా పోరాడారు. అన్నింటికన్నా చెప్పుకోదగ్గది పంతొమ్మిది వందల ఇరవై మూడులో బాలికా విద్య కోసం కనకమ్మ నెల్లూరులో కస్తూర్బా బాలికా విద్యాలయాన్ని ఏర్పాటు చేశారు. నేడు ఈ విద్యాలయం వందలాది మంది పేద విద్యార్థినులకు విద్యాదానం చేస్తున్నది. పంతొమ్మిది వందల పదిహేడు నుంచే కనకమ్మ ఎన్నో సాహిత్య రచనలు చేశారు. చాలా మంది ఆమెలోని స్వాతంత్రోద్యమ పటిమనే చూస్తారు కానీ కవితాశక్తిని పట్టించుకోరు. కనకమ్మ ముద్రించిన గ్రంథాలలో ముఖ్యమైనవి మూడు: జ్ఞాననేత్రము, ఆరాధన, నైవేద్యము అనేవి. ఇందులో జ్ఞాననేత్రము భగవద్గీతలోని కొన్ని శ్లోకాలకు అప్పటికప్పుడు కావింపబడిన అనువాద రచన. ఇందులోని పద్యాలు పత్రికలలో ప్రకటితమైనాయి. ఎంతో సరళంగా సులలితంగా ఉంది కనకమ్మ గీతానువాదం. ఉదాహరణకు భగవద్గీతలోని అనన్యాశ్చింతయంతో మాం అనే శ్లోకానికి ఆమె అనువాదం వినండి. ఎవ్వరితర చింతలేమియు లేకయే నన్నే సేవ చేయుచున్నవారో సతతయుక్తులట్టి జనుల యోగక్షేమములను నేనే యౌచు పూనువాడా. రమణగీత అనే పుస్తకం రమణులకు వాసిష్ఠ గణపతి మునికి జరిగిన ప్రశ్నోత్తర రూప సంభాషణము. ఇది కూడా అనువాదమే. ఇంకా వ్యాసాలు, కవితలు కూడా రాశారు కనకమ్మ. ప్రతిష్టాకరమైన గృహలక్ష్మి స్వర్ణ కంకణం అందుకున్నారు. అఖిల భారత కాంగ్రెస్కు తొలి తెలుగు స్త్రీ సభ్యురాలు కనకమ్మ. ఈమె కృషి ఫలితమే జమీన్ రైతు పత్రిక. ఇట్లా దేశ స్వాతంత్ర్యం కోసం సర్వం త్యాగం చేసిన వీరవనిత పొణకా కనకమ్మ పంతొమ్మిది వందల అరవై మూడు సెప్టెంబర్లో కన్నుమూశారు. మహిళా జాతికి వెలుగు చుక్కైన కనకమ్మ జ్ఞాపకంగా నెల్లూరు నగరంలో ఆమె విగ్రహాన్ని ఏర్పాటు చేయడం భావ్యం. కనకమ్మ జీవిత కథను పాఠ్యాంశాలలో చేరిస్తే మహిళలకు ఎంతో స్ఫూర్తిదాయకంగా కూడా ఉంటుంది. నెల్లూరులో ఆ పిమ్మట చెప్పుకోవలసిన కవయిత్రి కాంచనపల్లి కనకమ్మ. ఆధునికాంధ్ర కవయిత్రులలో ప్రఖ్యాతి వహించిన వారు, బహుగ్రంథకర్త్రి. పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్లో పల్నాడు సీమ దుర్గి గ్రామంలో జన్మించిన పంతొమ్మిది వందల ఆరులో తన ఆప్త బంధువుల ఆహ్వానం మేరకు నెల్లూరు వచ్చి జీవిత శేషం వరకు ఇక్కడే గడిపింది. కనకమ్మ చిన్నప్పటి నుండి నిరుపమానమైన ప్రతిభా వ్యుత్పత్తులు కనపరిచేది. కాంచనపల్లి కనకమ్మ కవిత్వ పద్ధతిలో సంభాషించేది, పద్యాలలో లేఖలు రాసేది. ఈమె పెదనాన్న రామానుజ పంతులు గారు ఈమెలోని ప్రజ్ఞా పాటవాలను గుర్తించి చక్కగా విద్యాబుద్ధులు నేర్పించారు. బాల వితంతువుగా కనకమ్మ జీవితం వ్యర్థం కాకూడదని భావించారు. ఈమె మద్రాసులో విద్వాన్ పరీక్షలో ఉత్తీర్ణురాలై ఆంగ్లంలోనూ బిఏ పట్టాను అందుకుని క్రమంగా క్వీన్ మేరీ కళాశాలలో ఆంధ్రోపన్యాసకురాలుగా వన్నెకెక్కింది. కేసరి గారి గృహలక్ష్మి పత్రికలో రచనలు చేసి స్వర్ణ కంకణాన్ని పొందింది. మద్రాసు విశ్వవిద్యాలయ పరీక్షాధికారి పదవిని, తెలుగు పాఠ్యగ్రంథ నిర్ణాయక సంఘ సభ్యత్వాన్ని పొందింది. మద్రాసులో ఉద్యోగ విరమణ చేయగానే తమ గురుదేవుని ఆదేశానుసారం త్రిలింగ విద్యా మహాపీఠాన్ని నెలకొల్పింది. కనకమ్మ పట్టి విడువని సారస్వత శాఖ లేదు, చేసి విడువని కావ్యభేదము లేదు. ఈమె దాదాపు పదమూడు గ్రంథాలు రచించింది. పంతొమ్మిది వందల ఐదులో తన పన్నెండవ ఏటనే నెల్లూరు రంగనాయక స్వామిపై రంగశతకం, పంతొమ్మిది వందల ఏడులో అమృతవల్లి అనే నవల రాసింది. పంతొమ్మిది వందల పన్నెండులో కాశీయాత్ర చరిత్ర, పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జీవయాత్ర అనే ఆధ్యాత్మిక కావ్యం, హంస విజయం అనే నాటకం, పంతొమ్మిది వందల ఇరవై ఏడులో పద్యముక్తావళి మొదలైన పుస్తకాలు రచించింది. మగవారి చదువు గూర్చి కనకమ్మ ఏమంటుందంటే, చదివిన పండితులగుదురు విదితముగాకున్న ఎప్పుడు వెర్రులే పురుషులు, చదివిన చదువకయున్నను ముదితులు విద్వాంసురాండ్రు పుట్టువు చేతన్. కనకమ్మ వ్రాసిన హంస విజయాన్ని కూచిమంచి సుబ్బారావు గారు హిందీలోకి అనువదించారు. ఈమె పుస్తకాలు కొన్ని విశ్వవిద్యాలయాల్లో పాఠ్యగ్రంథాలుగా నిర్ణయింపబడ్డాయి. చళ్ళపిళ్ళ వెంకటశాస్త్రి గారు, మోచర్ల రామకృష్ణయ్య గారు వంటి కవి పండితులు ఈమె కావ్యాలను ప్రశంసించారు. ఒకచోట కాంచనపల్లి కనకమ్మ లోకవృత్తాన్ని గూర్చి చెప్తూ, తెలియవనుకొను వారలే తెలుసుకొండ్రు, తెలుసుకొంటివన్వారలే తెలియకుండ్రు అంటుంది. సోదర స్త్రీలోకాన్ని గూర్చి ఎక్కడ రాసినా చాలా ఉదారంగా ఉన్నతంగా సంభావించేది. అట్లాగని మహిళల అవినయాన్ని, విశృంఖల వృత్తిని సహించేది కాదు. చదువ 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 సంసారమా లేదు, వంట లేదు కడుపు పంట లేదు, మంట మగని చూడ మహిళా సభల నుంట చదువునకు ఫలముకు శాంతి లేదు అని వారిని విమర్శించింది. కవి తిలక, కవితా విశారద అనే బిరుదాలను పొందిన కాంచనపల్లి కనకమ్మ నిరంతరం కవితాగోష్ఠుల్లో పాల్గొంటూ తెలుగునాట సింహపురి కీర్తిని ఇనుమడింపచేసింది. ఆకాశవాణిలో ప్రసంగాలు, పత్రికలలో వ్యాసరచనల ద్వారా కనకమ్మ అందరికీ చిరపరిచితురాలైంది. ఆ తర్వాత చెప్పుకోదగ్గది చిలకపాటి సీతాంబ. ప్రాచీనాంధ్ర సాహిత్యపు తీరుతెన్నులను ఆపోషణ పట్టిన కవి రాణి చిలకపాటి సీతాంబ సింహపురిలో సుప్రసిద్ధ కవయిత్రి. పంతొమ్మిది వందల సంవత్సరంలో అక్టోబర్లో నెల్లూరు జిల్లా కలికివాయి గ్రామంలో జన్మించారు. తండ్రి పర్ణశాల రాఘవాచార్యులు గారు గొప్ప సంస్కృత పండితుడు.
సీతాంబ తల్లి, తండ్రి, భర్తృవంశాల వారంతా కవి పండితులు కావడం చెప్పుకోదగ్గ విషయం. ఈమె తన తండ్రి దగ్గర, తన బావ భర్తగారుల దగ్గర సంస్కృతాంధ్రాలు కూలంకషంగా చదివింది. సీతాంబ భర్త నెల్లూరు జిల్లా ఆదూరుపల్లి గ్రామవాసి అయిన చిలకపాటి వెంకట నరసింహాచార్యులు గారు. సీతాంబ ఒక వంక తన పిల్లలను సముదాయించుకుంటూ, వృద్ధుడైన మామగారికి పరిచర్య చేస్తూ, భర్తను సేవిస్తూ శ్లాఘ్యములైన గ్రంథాలను రచించడం మెచ్చుకోదగ్గ విషయం. ఒకరోజు సీతాంబ భర్త మరొక పండితునితో కలిసి విద్యావ్యాసంగం నెరపుతూ ఒక శ్లోకాన్ని వ్యాఖ్యానిస్తుండగా తలుపు చాటు నుండి సీతాంబ ఆ శ్లోకాన్ని అప్పటికప్పుడే పద్య రూపంలో అనువదించి చెప్పిందట. ఈమె సాహిత్య కృషి ఫలితంగా గృహలక్ష్మి పత్రిక వ్యవస్థాపకులు కేసరి గారి నుండి స్వర్ణ కంకణాన్ని అందుకుంది. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ వారు ఈమె రచించిన రామశతకాన్ని ప్రచురించారు. రాష్ట్ర ప్రభుత్వం మెన్ ఆఫ్ లెటర్స్ కింద ఆర్థిక సహాయం అందించింది. సీతాంబ సాహిత్య అకాడమీ సభ్యురాలిగా, గృహలక్ష్మి పత్రిక సలహా సంఘ సభ్యురాలిగా పనిచేసి స్త్రీ జనాభ్యుదయానికి పూలబాటలు వేశారు. విజయవాడ ఆకాశవాణిలో పలు ప్రసంగాలు చేశారు. సీతాంబ తండ్రి గారు పెద్ద పవని ఆస్థాన పండితులు అవడం చేత ఈమెకు కూడా రాజాస్థాన పరిచయం లభించింది. సీతాంబ రచించిన పద్య ఖండికలు భారతి, గృహలక్ష్మి, సుబోధిని, స్వతంత్ర పత్రికలలో ప్రచురింపబడ్డాయి. ఈ కవిరాణి కవితా జీవితంలో గుబాళించిన కావ్య గులాబీలను పరిశీలిస్తే ఈమె రచనలలో ప్రధానంగా కనబడేది నాలుగు పుస్తకాలు. పద్మిని పరిణయం అనే కావ్యం, విష్ణుమాయా విలాసం అనే నాటకం, అరవింద అనే నవల, దిలీప అనే నాటిక. ఇవి కాక కొన్ని స్తోత్రాలు, అష్టకాలు కూడా రాశారు. పద్మిని పరిణయం మూడు ఆశ్వాసాల ప్రబంధం. ఇందులో విరహబాధితురాలైన పద్మిని రాత్రి ఉద్యానవనానికి వెళ్ళగా అక్కడ ఒక కాపాలికుడు ఆమెను ఎత్తుకెళ్లి దేవికి బలి ఇవ్వబోతాడు. అంతలో ఆమె ప్రియుడు ఆమెను రక్షించి తన దేశానికి తీసుకువెళ్తాడు. రాకుమారి కనిపించక ఆమె చెలికత్తె తిరిగి తిరిగి రాకుమారిని కలుసుకోవడం ఇందులో కథాసారం. ఇందులోని నాయికను వాసక సజ్జికగా సీతాంబ అభివర్ణించడం మనోజ్ఞం. విష్ణుమాయా విలాస నాటకంలో సీతాంబ వచన రచనా నైపుణ్యం కనిపిస్తుంది. దిలీప అనే నాటిక కాళిదాసు రఘువంశంలోని దిలీపుని కథ ఆధారంగా వ్రాయబడింది. ఇందులో మృదుమధురమైన తెలుగు పలుకుబడులు చిత్రితమైనాయి. అరవింద అనే నవల ఇరవై ఐదు ప్రకరణాలు కలిగింది. ఇందులో ఎన్నో చారిత్రక అంశాలు, కల్పితాంశాలు కథకు రామణీయకతను సంతరించాయి. అరవింద వాసంతికలు శత్రువులను ఓడించి దుర్జన గర్వభంగం కావించడం, అరవింద విజయసింహుని, వాసంతిక అశోకుని వివాహమాడడం ఇందులో రసవత్తరంగా వర్ణింపబడ్డాయి. సీతాంబ రచనలలో స్త్రీజన ప్రాముఖ్యం కనిపిస్తుంది. స్త్రీ జనాభివృద్ధికి తోడ్పడాలనే ఔత్సుక్యం, ఆసక్తి గోచరిస్తాయి. ఇట్లా ఈ కవిరాణి సీతాంబ నలువరాణి అయిన వాణిని తన కవితా సుమాలతో గుబాళింపచేసింది.
మీరింతవరకు సాహితీ ప్రముఖులు శీర్షికన వెన్నెలకంటి హనుమాయమ్మ, పొణకా కనకమ్మ, కాంచనపల్లి కనకమ్మ, చిలకపాటి సీతాంబ గార్ల గురించి డాక్టర్ కె గిరిజాలక్ష్మి గారి వివరణ విన్నారు. కార్యక్రమం.